ఏదైతే ఫస్ట్ చేస్తుంటాడో దానికి గుడ్ బాయ్.
నా ఐడి కార్డులో ఏం పేరు ఉన్నా?
అన్నా ఐడి కార్డులు ఇది సార్ది.
మహేష్ మహేష్
ఏ కిసే ఫోన్ కరో. రేజ్ భాయ్ तो ऐसे पकड़ो वो दोस्त वाले को तो दे रिंग है मोबाइल
నా లాక్ ఏందన్నా? ఎవరు తీసింది?
ఫస్ట్ నెంబర్ 4 నెంబర్లు అయింది. ఫస్ట్ 4 నెంబర్లు ఆటో
ओ ड्राइवर, ओ ड्राइवर, जाओ जाओ जाओ।
హలో అన్నా, అన్నా హలో అన్నా, ఈ మహేష్ అనే వ్యక్తికి యాక్సిడెంట్ అయిందన్న ఇక్కడ డైగస్ రోడ్ లో.
ఆయన ఫస్ట్
మహేష్ అనే వ్యక్తికి యాక్సిడెంట్ అయిందన్న డైగస్ రోడ్ లో, డైగస్ రోడ్ సెంటర్ లో
బావర్చి 1 అని చెప్పండి.
బావర్చి దగ్గర. మీరేమవుతారన్న అతనికి? మీరేమవుతారు అతనికి? మీరు అతనికి ఏమవుతారన్నా? ఫ్రెండ్సా? మీరు కొంచెం దగ్గరలో ఉంటారు అన్న ఫాస్ట్ గా.
नहीं तो सतारा
చెన్నైలో ఉండాలంట.
వేరే నెంబర్
లక్షలు లక్షలు లక్షలు.
दे मामो रेज भाई, अच्छा पुलिस कर को फोन करो, इस डिपार्टमेंट वो इस डिपार्टमेंट वो आता।
నాకు 108 ఫోన్ కర్ పహలే.
हाँ
అంబులెన్స్ వస్తుందిలేండి.
ఆ పెదమ్మ అనేది పెదమ్మ
వస్తుందా చేశారా?
పెద్దమ్మ గారికి చేయండి.
చేస్తున్నా ఆగండి.
అతను డిపార్ట్మెంటే కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తే తెలుస్తుంది.
అదే అదే చేద్దాం చేద్దాం. బెదరు ఏం బెదరు? హలో అమ్మా, అమ్మా నమస్తే అమ్మా. అది మహేష్ అనే వ్యక్తి మీకు ఏమవుతారమ్మా? అవునమ్మా, సరేనమ్మా సరేనమ్మా. ఏం లేదమ్మా, చిన్న యాక్సిడెంట్ అయింది డైకెట్ రోడ్లో. ఏం చిన్న దెబ్బలే అంతే. చిన్న దెబ్బలు తగిలి. సరే సరేనమ్మా సరేనమ్మా.
రేజ్ భాయ్,
పోవాలి కదా.
रेज भाई वो कार्ड का फोन नंबर दिया।
నేను పోవాలి కదా.
गाड़ी है
అతను ఆడ పడిపోతున్నాడు.
गाड़ी है
జమా.
దమకాంగే చలే బెదరు, ఈ లాక్ ఏం చెప్పండి ఒకసారి.
ఓకే.
బెదరు బెదరు, ఈ లాక్ ఏంది?
ఆయన ఫోన్ నెంబరు 4 నెంబర్లు.
నాకు ఆ ఫోన్ నెంబర్లో ఏందో ఫోర్ నెంబర్స్ అని చెప్పారు ఆ డ్రైవర్. వాడు ఏడా డ్రైవర్ వెళ్ళిపోయాడా?
ఏంది ఆ ఫోన్ నెంబరా?
ఈ నెంబరే ఆయన ఫోన్, ఈ నెంబరే ఆయనదే.
ఏడా డ్రైవర్ ఏడా ఉన్నాడా?
సెల్ నెంబరే 4 నెంబర్లు.
ఏ మెరిసే మిస్డ్ కాల్
ఏమో బా జల్ది. ఏ లాక్ దాలే, హ్యాండిల్ లాక్ దాలే, లాల్ కాదా?
नहीं, बाइक में कहेंगे,
चले, मैं पीछे आता हूँ, इसमें आता हूँ, चले.
बाइक में कहेंगे रे, हमें बाइक में कहेंगे ले।
हाँ चले चले.
चार नंबर है इसके।
हाँ
हाँ रेडी। 70 7093 इसका number, lock number.
3% चार्जिंग है भाई। 7093. ఎత్తండి అన్న, ఎత్తండి.
డ్రైవర్ వెళ్ళిపోయాడా?
నెంబర్ తెలిసిందిలే. ఓకే, నెంబర్ తెలిసింది, నెంబర్ తెలిసింది.
మీరేం కంగారు పడకలేదు, ఇతను తీసుకెళ్తాం మేము, ఓకేనా? బండి అయింది పెద్ద హాస్పిటల్ దగ్గర. ఇద్దరు స్పృహలో లేని వాళ్ళంత ఇబ్బంది కదా మాకు.
Okay okay.
నడుము మీద చేయాలయా, అతను లేకపోతే బతికినా వేస్ట్ అయిపోద్ది. నడుము మీద చెయ్యండి, కానీ ఇటు సైడ్ హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి. నడుము మీద చేయండి,
నడుము చేయండి.
నడు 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 చేయండి.
నడుము మీద చేయండి.
పైకి లాక్కో, పైకి లాక్కో.
చెప్పలేరు. ఎక్కడ తీసుకెళ్ళాలి?
హలో హలో, మేడం నమస్తే మేడం. మహేష్ అనే వ్యక్తి మీకేమవుతారు మేడం?
చూడండి, ఆయన నెంబరు మొబైల్
అయిందే
కానీ
మేము వస్తున్నాం పాం బ్రదర్.
మేడం. అతనికి
आप देखो मैं एम्बुलेंस वाले आप देती इसे देखो आप क्या కదా.
కానీ
యాక్సిడెంట్ అయింది మేడం.
బోర్డు ఏంది దీన్ని?
మేము వస్తున్నాం బా.
పెద్ద హాస్పిటలేనా?
అడదాకా వచ్చి వదిలిపెట్టి వచ్చేస్తాం బానా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.